Welcome to Swarna Artz. ఈరోజు మనం తోటకూర ఫ్రై చేసుకున్నాం. అబ్బా, తోటకూర ఎవరు తింటారు, ఇది మనుషులు తినే కూరేనా, మేకలు జంతువులు తింటాయి వీటిని అని చాలామంది ఫీలింగ్ అండి. కానీ తోటకూరని వండాల్సిన విధంగా వండితే చాలా బాగుంటుంది. దానికోసం లేత తోటకూర తీసుకోవాలండి, ముదురుది బాగోదు, వరిగడ్డిలాగా ఉంటుంది తింటుంటే. చూసారా, లేతగా ఉంది కదా, అలా లేతగా ఉన్నాయి. కాడలతో సహా వేసుకోవచ్చండి. చాలామంది ఆకుల వరకే తీస్తారు, కాడలు వేయరు. కాడల్లోనే కాల్షియం ఉంటుందండి, అందుకని లేత కాడలు వేసుకోవచ్చు. ముదురు కాడలు అయితే పీస్ వస్తుందండి, బాగోదు తినటానికి కూర. లేత కాడలతో ఒకసారి నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. కాల్షియము బ్లడ్ పడుతుంది కదండి, దానికోసం వెల్లుల్లిపాయలు చక్కగా తోటకూరని పెద్ద టబ్బులో కొంచెం ఉప్పు వేసి కల్లుప్పు నాలుగైదు సార్లు కడుక్కోండి శుభ్రంగా, ఇసుకుంటుంది. శుభ్రంగా కడిగి వడబుట్టలో వేసుకుని తర్వాత కట్ చేసుకుందాం. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం. దీనికోసం ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయతో తోటకూర ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఒకసారి చేసుకుని తినండి. ఇదిగోండి, గుప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. ఇది కూర చేసే ముందే కట్ చేసుకోండి, ముందే కట్ చేసి రెడీగా పెట్టుకుంటే అది వాసన పోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకున్నాను. అందులో కొంచెమే ఆయిల్ వేస్తున్నాను అండి. చూసారు కదా, లిటిల్ బిట్ టూ టేబుల్ స్పూన్లు ఉంటుంది. అందులో ఒకే ఎండుమిర్చి వేస్తున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు, హెల్త్ బాగోని వాళ్ళు ఒక్క ఎండుమిర్చి సరిపోతుందండి, ఇంకా కారం అవసరం లేదు వాళ్ళకి. ఇదిగోండి, అందులోనే వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఎర్రగా వేగే వరకు వేయించుకుందాం. అసలు ఆ వేయించుతుంటే వస్తుందండి స్మెల్, ఎప్పుడెప్పుడు అన్నం తినేద్దామా అనిపిస్తుంది. అంతే అండి, వేగింది. ఇప్పుడు తోటకూర వేసుకుందాం. ఇప్పుడు మొత్తం వేసేసి ఒకసారి కలుపుకుందాం. చూసారా, తోటకూర ఇంత బాండీ నిండా వచ్చేసింది కదా. కొంచెం మగ్గితే చాలా కొంచెమే అవుతుంది. దీన్ని బౌల్లో పెట్టుకుని ఉట్టి కూర తినేయొచ్చండి, లేదు అంటే రైస్లో కూడా తినొచ్చు. కొంచెం కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గించుకుందాం.
దాంట్లో వచ్చిన వాటర్తో మగ్గిపోతుందండి, సపరేట్గా వాటర్ పోయే అవసరం లేదు మనం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని మళ్ళీ మూత పెడదాం. ఇదిగోండి, వాటర్ వచ్చేసి మగ్గిపోతుంది కదా. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసానండి. మీరు తినే ఉప్పుని బట్టి చూసి వేసుకోండి. ఆకుకూరలు ఉప్పు ఎక్కువ పట్టదు. ఒకసారి కలుపుకుని ఇప్పుడు కారం వేసుకుందాం. తినేవాళ్ళు కారం వేసుకోవచ్చండి, లేదంటే ఎండుమిర్చి కారమే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను శనగపప్పు కారం కూడా వేస్తున్నాను. మొత్తం కలిపి మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి, మొత్తం మిక్స్ చేసాం కదా, రెడీ అయిపోయింది యమ్మీ అండ్ టేస్టీ తోటకూర కర్రీ. చాలా బాగుంటుంది. ఉత్తి కూర తినేయచ్చండి బౌల్లో పెట్టుకుని స్పూన్తో, లేదంటే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసుకుని తినండి. చేసుకుని తిని కామెంట్ చేయండి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఒకసారి చేసుకుని తిని కామెంట్ చేయండి.